పిహెచ్కే గురించి అందరూ మాట్లాడారు షాక్ చేశారు మిగతా మధ్యాహ్నం ఇంటరాక్షన్ ఉండేటప్పుడు అన్ని తమిళ్ ఇంగ్లీష్ కలిపి మాట్లాడారు ఇక్కడ గూగుల్ చూసి ప్రిపేర్ చేసి మనందరం ఆపేసి మేము మేమందరూ ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడే చాలా శుభ్రంగా మాట్లాడారు ఆయన సో దిస్ ఫ్యామిలీ త్రీ బీహెచ్కి ఫ్యామిలీ ఫస్ట్ థ్యాంక్ డైరెక్టర్ శ్రీ గణేష్ అండ్ ప్రొడ్యూసర్ విశ్వ గారు And uh, here I should say, Sajigaru for distributing this film, and thank you for uh, distributing part of Kanapa also, and uh, the artists of course, uh, right from Devyani, Chaitra, Meeta, and uh, Sid, Amrit, Deva, the music was lovely, and and from Think Music and everybody, all of you present here. అండ్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ ఆల్సో ద విజువల్ మీడియా సో త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు ఇక్కడ వచ్చి కనప ప్రమోషన్ ఇవ్వండికి వచ్చాను దర్ వి గీవ్ ద మెసేజ్ ఆఫ్ భక్తి ఎలాగ ఉండాలని అక్కడ మాట్లాడము అందరూ ఐటుగా లీవ్ ఫ్రమ్ బ్రహ్మానందం గారు ఆ రోజు ఇలా ఈ ఫిలిం గురించి అందరూ మాట్లాడారు ఫస్ట్ నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ లెవెన్ హౌసెస్ మార్చాయి my father never had a dream to build a house i was telling them today so all rented houses only where i lived so when I, when you all took me in your arms and created an artist and an actor out of me i built a house so ivara nen that my father must have sacrificed everything to educate us the three children and make us somebody in life but he could not achieve his ambition which I think as a father in this film, I have building a house. So that is one thing which is very, very relating to my life story. whatever everyone, the artist, everybody. I think we all come from that middle strata of society, hardworking society. As I've already many times I've spoken to, my father was working in Arundhya area as a newsreader. Then I was also a journalist. I came from there to being an actor. సో ద లాంగ్ జర్నీ ఫర్ మీ సో చాలా రిలేట్ అవుతున్నాను ఈ పిక్చర్కి నాకు చాలా సంబంధం ఉంది సో దట్ ఇస్ వై మెన్ ఐ ఆ ద ట్రైలర్ అండ్ తమిళ్ ఆల్సో హియర్ ఇన్ తెలుగు ఇట్ బ్రింగ్స్ అ సర్టన్ ఇమోషన్ అందరూ ఒక ఇల్లు కట్టాలని ఒక అంబిషన్ ఉంటుంది అందరికీ అది నాకు ఇప్పుడు తెలిసిపోయింది బికాస్ ఎవ్రీబడి ఆల్ ద కమెంట్స్ నేను చూసాను తమిళ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవ్రీబడి ఈస్ టాకింగ్ అబౌట్ బిల్డింగ్ హోమ్ రూఫ్ అబౌత్ ద హెడ్ That was very important to me. Because many people may have different ideas, different ambitions in life. But Ildan had a story of pride. When I asked the character why he did it, he a story So that is what it is. So everybody's got ambitions. And it's a wonderful family. This is just not three BHK family. It is, I think, I would proudly say it's my family now. I'm gotten so close. బికాస్ ఇఫ్ దాట్ మ్యాజిక్ డి నాట్ వర్క్ వాట్ ఎవర్ ఎఫర్ట్స్ వి పుట్ ఉ నాట్ అర్క్డ్ బికాజ్ యూ హవ్ డన్ అ గుడ్ వర్క్ అది మీరు చూసి ఎలాగుంది మీరు చెప్పాలి మనం చెప్పకూడదు బికాజ్ వ్యూ హవ్ డన్ అ గుడ్ వర్క్ అండ్ గుడ్ స్క్రిప్ట్ తీసుకొని అందరూ ఒకే రూమ్లో కూర్చోబెట్టి చూడడానికి ఈ పిక్చర్స్ ఉందని చెప్తున్నాను ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రొడ్యూసర్ సూపర్ సూపర్ గుడ్ చౌదరి గారు నేను ఒకసారి చెప్తాను సూర్యవంశం టూ మనం అనౌన్స్ చేద్దామని స్క్రిప్ట్ రెడీ అయిపోయింది నేను చెప్పాను ఎప్పుడు అనౌన్స్ చేద్దాం సార్ నైంటీ నైన్త్ అని అడిగాను వాళ్ళు చెప్పండి సార్ అంత మనం విక్రమ్ లాగా ఒక పిక్చర్ చేస్తాం బాబు ఇలాంటి పిక్చర్ ఇప్పుడు ఎలాగ పోతుంది నాకు తెలీదని ఆపేశారు దెన్ ఐ టూక్ దిస్ ఆపర్చునిటీ టు దిస్ ఫిల్మ్ నేను చౌదరిగా వెళ్ళి చెప్తాను సార్ సూర్యవంశం టూ ఇలాగ ఎప్పుడు అనౌన్స్ అయ్యకపోతున్నా అని అడుగుతాను సో ఎవ్రీబడీ విల్ గోంట్ సీ వాట్ ఈజ్ సైడ్ ఇన్ వన్ రూమ్ నోబడి సీస్ ఫిల్మ్స్ అని మోర్ అని చెప్పారు ఓటీటీ ప్లాట్ఫామ్ పిక్చర్ వచ్చేస్తుంది టీవీలో చూస్తారు అందరి పది రూమ్లో కూర్చోబెట్టి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చూస్తారు ఒకే రూమ్లో డోంట్ థింగ్ దే విల్ సిట్ అండ్ సీ ఈ పిక్చర్ ఒకే రూమ్లో యూ కెన్ సిట్ అండ్ సీ సీరియస్ అదే క్లీన్ యూ ఇచ్చారు ఇంకా లాట్ ఆఫ్ వాల్యూస్ వాల్యూస్ చెప్పి డైలాగ్ చెప్తే ఇట్ ఎ స్పాయిలర్ అంత బాహ ఐ సీ సిద్ధార్థ్ ఇన్ ద ఫిల్మ్ అండ్ ఈస్ హగింగ్ మీ ఇటు నా సిద్ధార్థ్ హగింగ్ శరత్ కుమార్ ఇట్ వాస్ ప్రభు హగ్గింగ్ ఇస్ ఫాదర్ వాసదే దట్ ఇస్ కా థింగ్ ఎవ్రీ బడి ఈవెన్ మిత దెన్ షీ కాంసన్ ట్వెన్ దేవేని గారు వచ్చి ద చెయ్యి పెట్టడం ఆ షార్టే తెలిసిపోతుంది ద రిలేటివిటీ ద ఫ్యామిలీ ద బాండింగ్ ఎంత ఎంత బాగుందని సో దిస్ ఇస్ వన్ థింగ్ యూ హ్ డన్ గ్రేట్ వర్క్ యూ హ్ గివన్ అవర్ బెస్ట్ యాజ్ అ ఫ్యామిలీ అండ్ ఐ హోప్ యు ఆల్ సి ద ఫిల్మ్ అండ్ సపోర్ట్ దిస్ ఫిల్మ్ బికాస్ సచ్ ఫిల్మ్స్ బ్రింగ్ వాల్యూస్ హోప్ ఛాలెంజెస్ ఇన్ లైఫ్ విచ్ ఆల్రెడీ సైడ్ మెనీ టైమ్ బిఫోర్ ఐ ఫేస్ మెనీ ఛాలెంజెస్ ఇన్ హైడ్రాబాద్ ఐ ఫెల్ ఫ్రమ్ అబౌట్ సిక్స్టీ ఫీట్ బ్రోక్ మై మై స్పైనల్ ఇంజురీ ఐ ప్లేట్స్ అవి ఒక రైట్ వోకల్ ఒక ప్యారాలిసిస్ బాలచంద్రుడు పిక్చర్ చేసేటప్పుడు పడిపోయాను అప్పుడే అపోలో హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేశారు సిక్స్ మంత్స్ అయిపోతుంది అపోలో హాస్పిటల్ సో ఐ నెవర్ గేవ్ ఇన్ లైఫ్ i went on moving so here i am standing in front of you, you that was a challenge because i lost my voice for 7 months i could not speak so that is when ravi kumar gave me a film i didn't even dub for that film so one thing proud is kannapa dubbed for all the five languages hindi telugu malayalam kannada and tamil so that is the work and job so i want to say everybody in life the youngsters of today also life is a challenge accept it it's a risk take it

శరత్ కుమార్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం త్రీ బిహెచ్కే గురించి అందరూ మాట్లాడారు షాక్ చేశారు మిగతా మధ్యాహ్నం ఇంటరాక్షన్ ఉండేటప్పుడు అన్ని తమిళ్ ఇంగ్లీష్ కలిపి మాట్లాడారు ఇక్కడ గూగుల్ చూసి ప్రిపేర్ చేసి మనందరం ఆపేసి మేము మేమందరూ ఇప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడే ఎందుకంటే చాలా శుభ్రంగా మాట్లాడారు ఆయన So, this family, 3BHQ family, I should first thank uh, director Sri Ganesh and producer uh, Vishwagaru. And uh, here I should say Sashi for distributing this film. And thank you for uh, distributing part of Kanapa also. And uh, the artists, of course, uh, right from Devyani, Chaitra, Meeta, and uh, Sid. అమృత్ దేవా ద మ్యూజిక్ వాజ్ లవ్లీ అండ్ అండ్ ఫ్రమ్థింగ్ మ్యూజిక్ అండ్ ఎవ్రీబడి ఆల్ ఆఫ్ యూ ప్రజెంట్ ఇండియా అండ్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ ఆల్సో ద విజువల్ మీడియా సో త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు ఇక్కడ వచ్చి కనప ప్రమోషన్ ఈవెంట్కి వచ్చాను దర్ వి గీవ్ ద మెసేజ్ ఆఫ్ భక్తి ఎలాగ ఉండాలని అక్కడ మాట్లాడడం అందరూ ఐ ట ఫ్రమ్ బ్రహ్మానందం గారు ఆ రోజు ఇలా ఈ ఫిలిం గురించి అందరు మాట్లాడారు ఫస్ట్ నాకు ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ లెవెన్ హౌసెస్ మార్చి మై ఫాదర్ నెవర్ హ్యాడ్ అ డ్రీమ్ టు బిల్డ్ హౌస్ ఐ వాస్ టెలింగ్ దమ్ టుడే సో ఆల్ రెంటెడ్ హౌసెస్ ఓన్లీ వేర్ ఐ లిఫ్డ్ సో వెన్ ఐ మీన్ యూ ఆల్ టుక్ మీ ఆర్మ్స్ అండ్ క్రియేటెడ్ అండ్ ఆర్టిస్ట్ అండ్ ఆక్టర్ అఫ్ టు మీ ఐ బిల్ట్ హౌస్ సో ఇవాళ నేను చెప్తే ఉన్నాను ఇప్పుడు That my father must have sacrificed everything to educate us, the three children, and make us somebody in life, but he could not achieve his ambition, which I think, as a father in this film, I've achieved building a house. So that is one thing which is very, very relating to my life story. Whenever Everyone, the artist, everybody, I think we all come from that middle strata of society, hardworking society. మెనీ టైమ్స్ ఐ స్పోకీ మై ఫాదర్ వాజ్ వర్కింగ్ ఇన్ ఆల్ ఇండియా ఏరియాస్ న్యూస్ రీడర్ దాన్ ఐ జర్నలిస్ట్ ఐ కేమ్ ఫ్రమ్ దాట్ టు బీంగ్ సో ఇట్ లాంగ్ జర్నీ ఫర్ మీ సో చాలా రిలేట్ అవుతున్నాను ఈ పిక్చర్కి నాకు చాలా సంబంధం ఉంది సో దాట్ ఇస్ వై మెన్ ఇస్ ద ట్రైలర్ అండ్ తమిళ్ ఆల్ సో తెలుగు ఇట్ మింగ్స్ అ సర్టన్ ఇమోషన్ అందరూ ఒక ఇల్లు కట్టాలని ఒక అంబిషన్ ఉంటుంది అందరికీ అది నాకు ఇప్పుడు తెలిసిపోయింది బికాస్ ఎవ్రీబడీ ఆల్ ద కమెంట్స్ నేను చూసాను తమిళ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఎవ్రీబడీ ఈస్ టాకింగ్ అబౌట్ బిల్డింగ్ ఎ హోమ్ రూఫ్ అబౌ ద హెడ్ అది చాలా ఇంపార్టెంట్గా ఉంది అని నాకు ఇప్పుడు తెలిసిపోయింది బికాస్ మెనీ పీపుల్ మ్యా డిఫరెంట్ ఐడియాస్ డిఫరెంట్ అంబిషన్స్ ఇన్ లైఫ్ బట్ ఇల్డ్ అనేది ఒక గౌరవం అని ఇక్కడ వచ్చింది కదా ఎందుకు రా చేస్తామని ఒక క్యారెక్టర్ని అడిగేటప్పుడు నేను చెప్పాను అది గౌరవం కదా అంటాను సో దట్ ఈస్ వాట్ ఇట్ ఇస్ సో ఎవ్రీబడి ఈస్ వాట్ అంబిషన్స్ అండ్ ఈస్ అ వండర్ఫుల్ ఫ్యామిలీ దిస్ ఇస్ జస్ట్ నాట్ త్రీ బీహెచ్కే ఫ్యామిలీ ఇట్ ఇస్ ఐ థింగ్ ఐ వుడ్ ప్రౌడ్లీ సే ఇట్స్ మై ఫ్యామిలీ నా అంత క్లోజ్గా అయిపోయాం బికాస్ ఇఫ్ దాట్ మ్యాజిక్ డి నాట్ వర్క్ వాట్ ఎవర్ ఎఫర్ట్స్ వీ పొట్ వు నాట్ అ వర్క్డ్ బికాస్ వీ హన్ అ గుడ్ వర్క్ అది మీరు చూసి ఎలాగుంది మీరు చెప్పాలి మనం చెప్పకూడదు బికాస్ వీ హన్ అ గుడ్ వర్క్ అండ్ గుడ్ స్క్రిప్ట్ తీసుకొని అందరూ ఒకే రూమ్లో కూర్చోపెట్టి చూడ్డానికి ఈ పిక్చర్స్ ఉందని చెప్తున్నా ఎందుకంటే ఇక్కడ పెద్ద ప్రొడ్యూసర్ సూపర్ సూపర్ చౌదరి గారు నేను ఒకసారి చెప్తాను సూరి వంశం టూ మనం అనౌన్స్ చేద్దామని స్క్రిప్ట్ రెడీ అయిపోయింది నేను చెప్పాను ఎప్పుడు అనౌన్స్ చేద్దాం సార్ నైంటీ నైన్త్ ఫిల్మ్ని అడిగాను వాళ్ళు చెప్పండి సార్ అంత మనం విక్రమ్ లాగా ఒక పిక్చర్ చేస్తాం బాబు ఇలాంటి పిక్చర్ ఇప్పుడు ఎలాగ పోతుంది నాకు తెలీదని ఆపేశారు దెన్ ఐ టుక్ దిస్ ఆపర్చునిటీ టుక్ దస్ ఫిల్మ్ నేను వెళ్ళి చెప్తాను సార్ సూర్యవంశం టు ఎలాగా ఎప్పుడు అను చేయకపోతున్నా అని అడుగుతాను సో ఎవ్రీబడి విల్ గోన్ సీ వాట్ ఈ సైడ్ ఇన్ వన్ రూమ్ నో బడీ సీజ్ ఫిల్మ్స్ అని మోర్ చెప్పారు ఓటీటీ ప్లాట్ఫామ్ పిక్చర్ వచ్చేస్తుంది టీవీలో చూస్తారు అందరి పది రూమ్లో కూర్చోబెట్టి డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ చూస్తారు ఒకే రూమ్లో ఐ డోన్ దే దిల్ సిట్ అండ్ సీ ఈ పిక్చర్ ఒకే రూమ్లో యూ కెన్ సిట్ అండ్ సీ దస్ ఫిల్ అదే క్లీన్ యూ ఇచ్చారు ఇంకా లాట్ ఆఫ్ వాల్యూస్ వాల్యూస్ చెప్పి డైలాగ్ చెప్తే ఇట్ బి అ అంత బాహ ఐ సీ సిద్ధార్థ్ ఇన్ ద ఫిల్మ్ ఇట్ ఈస్ హగింగ్ మీ ఇట్ ఇస్ నాట్ సిద్ధార్థ్ హగింగ్ శరత్ కుమార్ ఇట్ ఈస్ ప్రభు హగింగ్ ఇస్ ఫాదర్ వాసదే దట్ ఈస్ థింగ్ ఎవ్రీబడి ఈవెన్ మిత దెన్ శ్రీకాంసన్ టో ఆశీ ఈవెన్ దేవేణి గారు వచ్చి ద చెయ్యి పెట్టడం ఆ షార్టే తెలిసిపోతుంది ద రిలేటివిటీ ద ఫ్యామిలీ The bonding in the, in the Maha Hundani. So, this is one thing. We have done a great work. We have given our best as a family. And I hope you all see the film and uh, support this film. Because such films bring values, hope, challenges in life, which I already said many times before. I faced many challenges. In Hyderabad, I fell, fell from about 60 feet, broke my neck, my spinal injury. I've got two plates. i got right vocal cord paralysis. బాలచంద్రుడు పిక్చర్ చేసేటప్పుడు పడిపోయాను అప్పుడే అపోలో హాస్పిటల్ ఇక్కడ ఓపెన్ చేశారు సిక్స్ మంత్ ఇన్ అపోలో హాస్పిటల్ సో ఐ నెవర్ గేవ్ అప్ ఇన్ లైఫ్ ఐ వెంట్ ఆన్ మూవింగ్ సో హియర్ ఐ ఎమ్ స్టాండింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ దట్స్ ఛాలెంజ్ బికాస్ ఐ లాస్ట్ మై వాయిస్ ఫర్ సెవెన్ మంత్స్ ఐ కుడ్ నాట్ స్పీక్ సో దట్ ఈస్ వన్ రవి కుమార్ గేమ్ యూ అ ఫిలం ఐ డివెన్ డబ్ ఫర్ దట్ ఫిలం సో వన్ థింగ్ ప్రౌడ్ ఇస్ కన్నప్ప ఐ డబ్ ఫర్ ఆల్ ది ఫైవ్ లాంగ్వేజెస్ హిందీ తెలుగు మలయాళం కన్నడ అండ్ Tamil. so that is the work and job so i want to say everybody in life the youngsters of today also life is a challenge accept it it's a risk take it you will never fail efforts will never fail keep going so i hope you all see this film gets inspired by it whatever little messages we have given it's not a sermon but some messages are there a message which is very very important to life so i hope you can relate with it and be a part of our family the 3bhk family thank you సో త్రీ బిహెచ్కే టూ బిహెచ్కే వన్ బిహెచ్కే సో అది ఎల్లి ఏదైనా ఆ కుటుంబంలో నాకు తెలుసు హాయ్ ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి షేర్ చేయండి ముఖ్యంగా మా ఛానల్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని మార్పులు చేర్పులు కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి నమస్కారం సాయంతిగా మాట్లాడుతున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ షేర్ లైక్ చేయండి టీవీ ఛానల్ నమస్తే నేను మీ సోనియా ప్లీజ్ సబ్స్క్రైబ్ న్యూస్ టీవీ హాయ్ అండి అందరికీ నమస్తే నేను మాన్కోట ప్రసాద్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్టైన్మెంట్ అప్డేట్స్ కోసం లైక్ షేర్ సబ్స్క్రైబ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ న్యూస్ టీవీ